హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఆంధ్ర పిండి వంటకాలలో ఒకటైన బెల్లం మినప సున్నుండలు అనేవి ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చూపిస్తున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే మనము స్వీట్ అనేది రెడీ చేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, నేను చెప్పే విధంగా చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోనికి రెండు కప్పులు మినప్పప్పుని నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండు కప్పులు మెజర్మెంట్స్తోనైతే హాఫ్ కేజీ. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా మనము గంటతో కలుపుకుంటూ ఉండాలి, మాడిపోకుండా ఇలాగా ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేయాలి. మనం ఫ్రై చేస్తున్నప్పుడు దీని నుండి స్మెల్ అనేది మనకు వస్తుంది. ఇలాగా మనము లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలాగా త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు కూడా దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవచ్చు. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉన్నట్లయితే ఒక కప్పు మినపగుళ్ళు, ఇంకో కప్పు పొట్టు మినపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇగోండి, ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మినప్పప్పు చల్లగయ్యేలోపు మనము వీటిని ఉండలు చుట్టుకోవడానికి నెయ్యి అనేది మరగబెట్టుకుందాము. ఇందులోనికి నేను సిక్స్ స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేశాను. నెయ్యి అంతా కూడా కరిగే వరకు ఒకసారి కలుపుకోవండి. ఇలా నెయ్యి అంతా కూడా కరిగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మినప్పప్పు అనేది చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు ఈ చల్లగా అయిపోయిన దాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న మిక్సీ గిన్నెలో యూస్ చేస్తున్నాను. చిన్న మిక్సీ గిన్నెలో వేస్తే మనకి పిండి అనేది మెత్తగా వస్తుంది, బరకగా రాదండి, ఇలా మెత్తగా వస్తుంది. కాబట్టి నేను చిన్న మిక్సీ గిన్నెలోని ఇవి టూ టైమ్స్ వేసుకున్నాను. నాకు రెండు సార్లకు వచ్చింది హాఫ్ కేజీ మినప్పప్పు అనేది. ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి స్వీట్నెస్ కోసం బెల్లం యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ బెల్లం సున్నుండలు చేస్తున్నాను కాబట్టి బెల్లం యాడ్ చేస్తున్నాను. మనం తీసుకున్న రెండు కప్పుల మినప్పప్పుకి ముప్పావు కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ ఇష్టపడిన వాళ్ళైతే వన్ కప్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ముప్పావు కప్పు బెల్లంని ఈ పిండిలో వేసి ఇలాగంతా కూడా ఒకసారి కలుపుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని ఈ బెల్లం కలిపిన దాన్ని కూడా ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ నేను టూ టైమ్స్ ఈ పొడిని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. చూసారు కదండి, మనకి సున్నుండల కలర్ అనేది ఇప్పుడు కనిపిస్తుంది కదా. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మనం మిక్సీ పట్టుకోవాలి. గరుగ్గా లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నెయ్యి అనేది కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి నెయ్యి వేయకుండా కొంచెం కొంచెం ముందుగా పిండి అంతటికి కూడా కొంచెం నెయ్యి వేసి మొత్తం కూడా కలుపుకోవాలి.
ఈ విధంగా అంతా కూడా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు ఉండలు చుట్టుకోవడానికి కొంచెం నెయ్యి వేసుకొని మనం ఉండలు అనేవి రౌండ్గా చుట్టుకోవాలి. ఒకేసారి నెయ్యి అనేది మరగబెట్టిందంతా కూడా మనం వేసేస్తే అంతా కూడా గాలిపారి డ్రై అయిపోతుంది. మనకు ఉండలు చుట్టుకోవడానికి కరెక్ట్గా రాకుండా బ్రేక్ అయిపోతుంది. కాబట్టి మనము ఉండలు చుట్టుతున్నప్పుడే నెయ్యి అనేది కొంచెం కొంచెం వేస్తూ ఇలాగ రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఇలాగా ఈ పిండి అంతా కూడా నెయ్యి వేస్తూ మనము ఇలా ఉండలు అనేవి చుట్టుకుంటూ ఉండాలండి. ఫస్ట్ మనము మిక్సీ పట్టిన పిండి అంతటికి కొంచెం నెయ్యి వేసి పిండి అంతా కలిసేలా కలుపుకోవాలి. నెయ్యి అంతా ఒకేసారి వేసకుండా ఇలా ఉండలు చుట్టుకున్నప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ముద్ద కలుపుకుంటూ ఉండలు చుట్టుకుంటే మనకి ఎక్కువగా కష్టపడకుండా బాల్స్ లాగా ఉండలు అనేవి రెడీ అయిపోతాయి. అంతేనండి, ఈజీగా ఇంట్లోనే ఈ బెల్లం మినప సున్నుండలు అనేవి మీరు కూడా ట్రై చేయండి. ఇవి ఎంతో హెల్తీగా ఉంటుంది, ఇందులోని ప్రోటీన్స్ ఉంటాయి, ఐరన్ ఉంటుంది. కాబట్టి ఈ మినప సున్నుండలు అనేవి మీరు డైలీ కూడా తీసుకుంటే ఎంత హెల్తీగా ఉంటారు, ఎముకలు కూడా గట్టిగా పడతాయి. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని మా కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.